హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford Figo Aspire అయితే తీసుకురావడం జరిగింది. పెట్రోల్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్ట్ 2015 కార్ అండి. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను 2,95,000 రూపాయలకి. ఇక మీరు ఒక ట్యాక్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. అది 40,000 నుంచి 50,000 మధ్యలో అయితే ట్యాక్స్ అయితే వస్తుందండి. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టాలి. కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వస్తా అంటే వచ్చి చూసుకొని తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. ఒక తక్కువ బడ్జెట్లో మంచి కారు కావాలనుకుంటే ఈ కారు అయితే మిస్ చేసుకోకండి అండి. కేవలం తీసుకొని దాదాపుగా నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉంది. మేజర్ ప్రాబ్లమ్స్ కానీ మైనర్ ప్రాబ్లమ్స్ కానీ ఈ కారుకి అయితే ఏం లేవండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉందండి. ఇక డీటెయిల్స్ విషయంలో ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Ford Figo Aspire ambient variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2015 మోడల్, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 64,000 కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉందండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్స్ కూడా ఒక 70% టైర్స్, 60 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ 1 లీటర్ పెట్రోల్ హైవే మీద 15 నుంచి 16 మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది. ఒకవేళ ఈ కారుకి సిఎన్జి పెట్టుకుంటే మాత్రం 20 నుంచి 30 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చిల్డ్ ఏసీగా ఫోర్డ్ కంపెనీ కారు ఏసీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఏసీ చిల్డ్ ఏసీ అండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది కానీ సింపుల్ కీ అంటారండి. ఈ సింపుల్ కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అంటే మనం కీ ఎంట్రీ చేసి లాక్ చేయాల్సి ఉంటుంది, కీ ఎంట్రీ చేసి అన్లాక్ చేయాల్సి ఉంటుందండి. అలాగే సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి కారు బాడీ పరంగా ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. దాదాపుగా 100కి 95% జెన్యున్ పెయింట్ అయితే ఉంది. ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అనేది కామన్. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ కూడా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 2,10,000 రూపాయల దాకా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు మీద ఎటువంటి ఫైనాన్స్ లేదు ఢిల్లీలో. ఈ కారు ధర car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ 2,95,000 రూపాయలకైతే ఇస్తానండి. ఇదే ఫిక్స్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చండి ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Ford Figo Aspire ambient variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ ఒక 80% ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చెట్టు నీడబడుతుంది, ఎక్కడ ఎటువంటి గీతలు కూడా అయితే లేవు. కారుకి చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఒక ఫ్రంట్ ఒక 70% టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. భయ్యా ఎక్ బార్ డిక్కీ కోలోనా. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు, 70% టైర్, 60 నుంచి 70% అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. చూడొచ్చు, సూపర్ కరో భయ్యా. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఈ కారుకి ఫ్రంట్ రెండు పవర్ విండోస్ అయితే వస్తాయి. బ్యాక్లో అయితే మాన్యువల్గా అడ్జస్ట్ చేసుకోవడమే. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రెండు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కీ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే 64,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉంది. Music system working, AC chill AC అండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, టైర్స్ ఒక 60-70% టైర్స్ అయితే ఉన్నాయి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో బానెట్ అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. 2015 Ford Figo Aspire ambient variant అండి. 64,000 తిరిగింది. Second owner car. Track showroom track కూడా అయితే ఉందండి. ఇన్సూరెన్స్ ఉంది. 2 తాళాలు ఉన్నాయి. కారు కాస్ట్ 2,95,000 రూపాయలు. హైదరాబాద్ డెలివరీ ఇస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బై. జై హింద్.